గత ఏడాది ఆగస్టు తొమ్మిదవ తేదీన పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో అర్ధరాత్రి జూనియర్ డాక్టర్ పై జరిగిన అత్యాచారం, హత్యా ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనను సృష్టించింది. ఈ ఘటనతో కోల్కతాలోని జూనియర్ డాక్టర్లు దేశం మొత్తం న్యాయ వ్యవస్థపై నిరసన వ్యక్తం చేశారు. దోషులను శిక్షించాలని డిమాండ్ చేస్తూ వారు దీక్షలు, నిరసనలు నిర్వహించారు. ఈ ప్రారంభంలో కోల్కతా పోలీసులు విచారణ జరిపిన అనంతరం కోల్కతా హైకోర్టు ఆదేశంతో సిబిఐ విచారణ చేపట్టింది. విచారణలో Sanjay roy ను ప్రధాన నిందితుడిగా గుర్తించి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ సహా పలువురిని నిందితులుగా చేర్చింది. ఇటీవల కోల్కతా సీల్దా కోర్టు సంచలన తీర్పుని ఇచ్చింది. ప్రధాన నిందితుడు Sanjay roy ను దోషిగా తేల్చి అతడికి సోమవారం శిక్ష విధించేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో సిబిఐ తన ఛార్జ్ షీట్ ను సమర్పించింది. కానీ ఇందులో Sanjay roy పై సామూహిక అత్యాచారం ఆరోపణలను ప్రస్తావించలేదు. ఆసుపత్రి ఆవరణలోని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కోల్కతా పోలీసులు Sanjay roy ను ఆగస్టు పదవ తేదీన అరెస్ట్ చేశారు. ఈ కేసులో మరికొంతమందిని కూడా అరెస్ట్ చేశారు. ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్, తాలా పోలీస్ స్టేషన్ మాజీ ఇన్ఛార్జ్ అభిజిత్ మండల్, అదేవిధంగా ఇతరులను సాక్ష్యాలు తారుమారు చేశారనే ఆరోపణలపై అరెస్ట్ చేశారు. అయితే తొంభై రోజుల్లో అనుబంధ ఛార్జ్ షీట్ ను సమర్పించకపోవడంతో వారికి ప్రత్యేక కోర్టు బెయిల్ మంజూరు చేసింది.